అల్లు అర్జున్ అరెస్టుపై కిసిక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్ తో సాగే ఈ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్ కు ధీటుగా డ్యాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్ తో కిసిక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసిక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్ తో సాగే ఈ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్ కు ధీటుగా డ్యాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్ తో కిసిక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసిక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్ లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్ లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్ తో సాగే ఈ సాంగ్ లో శ్రీలీల అల్లు అర్జున్ కు ధీటుగా డాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్ తో కిసక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్ లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్ లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్ తో సాగే ఈ సాంగ్ లో శ్రీలీల అల్లు అర్జున్ కు ధీటుగా డాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్ తో కిసక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్ లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్ తో సాగే ఈ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్ కు ధీటుగా డ్యాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్ తో కిసక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్ లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్ తో సాగే ఈ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్ కు ధీటుగా డ్యాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్ తో కిసక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్ లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్ తో సాగే ఈ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్ కు ధీటుగా డ్యాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్ తో కిసక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది.
అల్లు అర్జున్ అరెస్టుపై కిసిక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్తో సాగే ఈ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్కు ధీటుగా డ్యాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్తో కిసిక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసిక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్తో సాగే ఈ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్కు ధీటుగా డ్యాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్తో కిసిక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసిక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్ తో సాగే ఈ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్ కు ధీటుగా డ్యాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్ తో కిసక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్ లో the Chennai shopping mall ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరైంది శ్రీలీల. ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, విష్ణుకుమార్ రాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శ్రీలీల అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనందుకు హ్యాపీగా ఉందన్నారు. కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టుగా చెన్నై షాపింగ్ మాల్లో కలెక్షన్స్ ఉన్నాయి. 24వ స్టోర్ ప్రారంభించడం ఆనందంగా ఉంది. త్వరలోనే విజయనగరంలో మరో స్టోర్ కూడా ప్రారంభం అవుతుంది అని శ్రీలీల చెప్పుకొచ్చింది. కాగా శ్రీలీల వస్తుందన్న విషయం తెలిసి అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం చూసి సరదాగా స్టెప్లేసింది కిసిక్ బ్యూటీ. కాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2లో శ్రీలీల కూడా ఓ స్పెషల్ సాంగ్లో మెరిసింది. కిసిక్ అనే లిరిక్స్ తో సాగే ఈ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్ కు ధీటుగా డ్యాన్స్ చేసింది. తన ఎనర్జెటిక్ స్టెప్లతో ఆడియన్స్ ని ఉర్రూతలూగించింది. పుష్ప 2 సినిమాలో సక్సెస్ తో కిసక్ సాంగ్ కూడా కీలక పాత్ర పోషించింది. అల్లు అర్జున్ అరెస్టుపై కిసక్ బ్యూటీ శ్రీలీల స్పందించారు. శనివారం డిసెంబర్ 14న విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన ఆమె దీనిపై రియాక్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమాను ప్రపంచవ్యాప్తంగా ఆదరించారు. హైదరాబాద్లో తొక్కిసలాట ఘటన జరగడం దురదృష్టకరం. అల్లు అర్జున్ అరెస్టుతో అందరం టెన్షన్ పడ్డాం. అయితే ఆయన జైలు నుంచి బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని చెప్పుకొచ్చింది శ్రీలీల. కాగా విశాఖలోని డాబా గార్డెన్స్ లో the Chennai shopping mall ప్రారంభానికి